ఈనాడు పరిశుద్ధాత్మ దేవుడు, పరిశుద్ధాత్మ యొక్క తండ్రి మనతో ఈ రీతికి మాట్లాడుతూ ఉంటున్నాడు. వింటున్నా నా సహోదర సహోదరులారా, నా కుమారుడు, నా కుమార్తెలారా, మరి మీ జీవితం ఏ రీతిగా ఉంటున్నది? మీ ఆత్మీయమైన తండ్రి తల వంచుకున్నట్లుగా, సిగ్గుపడున్నట్లుగా మీరు కనపడుతున్నారా? పైకి క్రైస్తవుల వలె, పైకి భక్తి కలిగిన వారి వలె, పైకి భయం లేకుండా జీవించేవారు మీరు కనపడుతున్నట్లయితే ఈరోజు మీరు మారుమనసు పొందండి. ఈరోజు మీరు మారుమనసు పొందండి. ఈరోజు మీరు మారుమనసు పొంది దేవుని కొరకై మీరు జీవించేవారు ఉండండి. దేవుని కొరకు మీ జీవితాన్ని సమర్పించుకున్న వారు ఉండండి. అదే పరిశుద్ధాత్మ యొక్క దేవుడు, పరిశుద్ధాత్మ యొక్క తండ్రి మనల్ని కోరుకుంటా ఉండేది ఈ దినంన. కాబట్టి ఎవరిని నొప్పిస్తూ ఉంటున్నారు? ఆత్మను ఆర్పకుడి అంటాడు. ఆత్మను ఆర్పకుడి, పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి. అర్థమవుతుందండి? ఆత్మను ఆర్పకుడి, పరిశుద్ధాత్మను.